ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ ముఖ్యంగా దాదాపు ఒక 7-8 సంవత్సరాలుగా ఒక 30 లక్షల నుంచి 50 లక్షలు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి మట్టిలో పోసేసి వచ్చిన డబ్బులు అని ఫీల్ అవుతున్న చాలా మంది ఉన్నారు. అందులో గనక మీరుంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. అలాగే చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో, నేను చెప్పింది రైటా రాంగ్ కామెంట్ అయితే డెఫినెట్ గా చేయండి. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ భవిష్యత్తు ఏంటి, అసలు ఆంధ్రప్రదేశ్ లో ఇన్వెస్ట్ చేయొచ్చా, చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ ఈ వీడియో విజయవాడలో కాదు, విజయవాడ చుట్టుపక్కల అంటే అమరావతి అనే పేరు చెప్పి కొంతమంది రియల్ ఎస్టేట్ బిల్డర్స్ చాలా మందిని మోసం చేశారు. చాలా మంది లక్షల లక్షలు ఇన్వెస్ట్ చేసి అది ఎందుకు వెనక్కి తీయలేక ఎందుకు పనికిరాకుండా ఒక మూల పడేసిన డబ్బులాగా అయిపోయింది. సో మట్టిలో పడేసాం, 30 లక్షలు తీసుకెళ్ళి, 50 లక్షలు తీసుకెళ్ళి, కోటి రూపాయలు తీసుకెళ్ళి అని నాకు చాలా మంది చెబుతున్నారు. సో అలాంటి వాళ్ళు అలా ఇన్వెస్ట్మెంట్ చేసి ఎవరైనా ఇరుక్కుపోయిన వాళ్ళు ఉంటే ఈ వీడియో అవ్వంగానే నాకు కామెంట్ చేయండి. వాళ్ళైతే ఖచ్చితంగా ముందు ఈ వీడియో చూడండి, చూసి అది నిజమా కాదా అనేది నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను మ్యాటర్లోకి వెళ్తాను. మళ్ళీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, విజయవాడలో కాదు, గుంటూరులో కాదు, ఆ చుట్టుపక్కల ఇంకా వేరే చోట్ల వైజాగ్ డిస్ట్రిక్ట్ చుట్టుపక్కల కొంతమంది అత్యాసకపోయి డబ్బులు మట్టిలో పడేసి వచ్చామని మొత్తుకున్న వాళ్ళు నా దగ్గర ఎంతో మంది డేటా ఉంది. సో అసలు ఆంధ్రప్రదేశ్ భూమి ధరలు ఎందుకు నిలిచిపోయాయి, ఇది తాత్కాలికమా లేక శాశ్వతమా అని ఒక క్లారిటీ ఈ వీడియో ద్వారా మీకు రాబోతుంది. సో వీడియో మొత్తం చూడండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో భూమి కొనాలని చూస్తే ఒక కామన్ మాట వినిపిస్తుంది, రేట్లు పెరగట్లేదు, కొన్నేళ్లుగా అదే ధర, ఇది భయపడాల్సిన విషయమా లేక ఇది ఒక అవకాశమా? ఈ వీడియోలో రాజకీయాల గురించి నేను చెప్పను, గాసిప్స్ కూడా చెప్పను. ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్లో నిజంగా ఏమి జరుగుతుందో సూటిగా మాట్లాడుకుందాం. నిజంగా ఏపీలో భూమి ధరలు ఆగిపోయాయా? ముందుగా ఒక నిజం, ఆంధ్రప్రదేశ్ అంతా ఒకేలా లేదు. కొన్ని ప్రాంతాల్లో ధరలు కదలడం లేదు, కొన్నాళ్ళుగా తగ్గాయి. కానీ ప్రత్యేక ప్రాంతాల్లో స్లో మూమెంట్ అయితే ఉంది. ఇది టోటల్ కొలాప్స్ కాదు, అలా అని పెరిగిపోద్ది అని గ్యారంటీ కూడా చెప్పను. ప్రధాన కారణం రాజధాని స్పష్టత లేకపోవడం. ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ మీద అత్యంత ప్రభావం చూపింది ఇదే, రాజధాని స్పష్టత లేకపోవడం. ఒకప్పుడు ఒక ఏరియా ఫోకస్, తర్వాత ఇంకో ఏరియా, తర్వాత ఇంకోటి, ఇలా దీనివల్ల ఇన్వెస్టర్స్ వెయిట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్కి క్లారిటీ చాలా ముఖ్యం. క్లారిటీ లేకపోతే క్యాష్ ఫ్లో ఆగిపోతుంది. సో మరి దీని అందరికీ కారణం ఎవరు? 2014లో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు విజయవాడ చుట్టుపక్కల అమరావతి అవి ఇవి రాజధాని పెడతా అని చెప్పినప్పుడు, నేను చెప్పే మాట తెలంగాణ వాళ్ళు కూడా వినండి, తెలంగాణలో హైదరాబాద్ని మించిన రేట్లు పెట్టి అమ్మేశారు. ఎక్కడ? ఈ గుంటూరు చుట్టుపక్కల, గుంటూరులో, తాడేపల్లిలో, ఇలా రకరకాల చోట, అంటే మనకి యాదగిరిగుట్ట లేదంటే షాద్నగర్ ఇలాంటి చోట్ల 5,000కి 6,000కి 8,000కి గజం దొరుకుతున్న టైంలో కూడా అక్కడ 30,000 పెట్టారు. అర్థమవుతుందా మీకు? ఈ రామోజీ ఫిలిం సిటీ సైడ్ ఉంటాయి, అక్కడ 12,000కి 10,000కి 8,000కి దొరుకుతున్న టైంలో అక్కడ 40,000 పెట్టారు.
అసలు దారుణంగా రేట్లు పెంచేసి అమ్మేశారు. ఇంకా విజయవాడ మెయిన్ సెంటర్లో, I mean Vijayawada చుట్టుపక్కల దగ్గరలో, అంటే ఊరికి దగ్గరలో లేదా గుంటూరులో అయితే 1,00,000 రూపాయలు కూడా అమ్మారు గజం, 2 లక్షలు 1.5 లక్షలు కూడా అమ్మారంట. సో దీనివల్ల ఏమైంది, 2019లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అమరావతి రాజధాని కాదు, రాజధానిగా పనికిరాదు, నేను 3 రాజధానులు పెడతాను, కడపలో ఇది పెడతా, వైజాగ్లో ఇది పెడతా, అమరావతిలో ఇది పెడతా, ఆయన కన్ఫ్యూజ్ చేసేసి ఆయన చెప్పింది ఏది చేయకపోగా ఎవరైతే 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు లేదంటే 40,000, 70,000 ఇలా గజం రేటు పెట్టి కొన్నారో వాళ్ళందరి డబ్బు మట్టిలో పోసినట్టు అయిపోయింది. నేను వెళ్ళాను, నేను డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. లైక్ నేను వెళ్ళినప్పుడు కూడా దాదాపు 1-1.5 ఇయర్ అయింది. అమరావతి ఆ చుట్టుపక్కల తాడేపల్లి అంటున్నారు కదండి. మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయింది, ఇన్వెస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా, చెయ్యాలని ఒపీనియన్ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు వెళ్తే, అంటే అమరావతి సచివాలయం కదండి, రాజధాని చుట్టుపక్కల మనం ఎక్కడికైనా తాడేపల్లి ఆ చుట్టుపక్కల ఎక్కడికైనా వెళ్తే, మనం కార్లో వెళ్తే ఒక 10-12 కిలోమీటర్లో మీకు తుప్పలో మొక్కలో అవే ఉంటాయి, పొలాలు కూడా ఉండవు, తుప్పలో మొక్కలు ఉంటాయి, ఇల్లులు కూడా ఉండవు. ఆ మధ్యలో ఎక్కడో ఒక వెంచర్ ఉండిద్ది, మళ్ళీ ఒక 5-6 కిలోమీటర్లు మళ్ళీ తుప్పలో మొక్కలు ఉంటాయి, మళ్ళీ అక్కడ ఒక వెంచర్ ఉండిద్ది. నీకు మధ్యలో వాటర్ బాటిల్ కావాలన్నా దొరకదు, ఒక కిరాణా షాప్ కూడా ఉండదు. అలాంటి చోటకెళ్ళి 30,000 గజం 40,000 గజం పెట్టి కొనేసి, అంటే 100 గజాలు కొంటే 30 లక్షలు, 200 గజాలు కొంటే 60 లక్షలు, నువ్వు 30 లక్షల నుంచి 50-60 లక్షలు నువ్వు మట్టిలో పోసి వచ్చేసావు. ఎప్పుడు 2014లోనో 15లోనో 16లోనో 19లోనో కొన్నారు. వాళ్ళకి ఇప్పుడు 30,000 కాదు కదా, 20,000కి ఇచ్చేస్తాను కూడా అక్కడ రీసేల్ వాల్యూ అనేది లేదు. ఎందుకు? రాజధాని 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 అని చెప్తున్నారు కానీ అది అయ్యిద్దో లేదో తెలియదు. ఇప్పటికీ కన్ఫ్యూజనే. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన కష్టం ఆయన పడుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎంత కష్టపడ్డా కూడా ఇంతకుముందు ఇన్వెస్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నారు. అమరావతి రైతుల పోరాటాలు అవన్నీ చూసిన వస్తాయనుకున్న కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారు చాలా ప్రయత్నించి కంపెనీలు అయితే తీసుకొచ్చారు, వస్తున్నారు, అది నిజం. బట్ జనం ఇన్వెస్ట్ చేయడానికి అయితే అప్పుడు చేసినంత ధైర్యం అయితే ఇప్పుడు చేయట్లేదు. అందుకే రీసేల్ వాల్యూ అనేది జీరో, అక్కడ లేదు. కావాలంటే అడగండి ఎవరైనా, నేను చెప్పిన తప్పైతే కామెంట్లో నన్ను తిట్టుకోండి, నో ప్రాబ్లం. సో భూమి ధరలు పెరగాలంటే మనకి రాజధాని ఇదే అనే క్లారిటీతో పాటు రాజధానిలో డెవలప్మెంట్ అనేది జరగాలి. అలాగే ప్రైవేట్ IT jobs, investments, ఇంకా ఏదైనా కంపెనీస్ అవన్నీ రావాలి. శాలరీ గ్రోత్ ఉండాలి. దీనివల్ల న్యూ బయర్స్ మార్కెట్లోకి రావడం తగ్గింది, ఇవేమీ లేకపోవడం వల్ల. ఇన్కమ్ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కూడా ఉండదు. సో ఇంకా లిక్విడిటీ ప్రాబ్లం, బయ్యర్ ఉన్నాడు క్యాష్ లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కొనాలనుకునే వాళ్ళు ఉన్నారు కానీ రెడీ క్యాష్ లేదు, లోన్స్ మీద డిపెండ్ అవుతున్నారు. బ్యాంక్స్ లోన్స్ ఇవ్వనంటున్నాయి, బయ్యర్స్ వెళ్ళిపోతున్నారు, క్యూట్ అయిపోతున్నారు. ఎందుకు ఏమనంటే బ్యాంకులు కూడా నేను చెప్పే కదా ఫస్ట్ ఆ పిచ్చి మొక్కలకి డెవలప్ అయిద్దా, వీళ్ళు లోన్ కట్టగలరా, వీళ్ళకి అమరావతి I mean రాజధాని గ్యారంటీ లేదు, సో ఒకవేళ వీళ్ళు లోన్ కట్టకపోతే పరిస్థితి ఏంటి, రీసేల్ వాల్యూ కూడా లేదు కదా, ఇలాంటి డౌట్స్ ఉంటే బ్యాంక్ లోన్స్ ఇవ్వవు. లేకపోతే ఎందుకు ఇవ్వవు లోన్స్? మన హైదరాబాద్లో, షాద్నగర్లో, శంషాబాద్లో 30 లక్షలు అంటే మీరు 2-3 లక్షలు కట్టండి, మిగతా బ్యాంక్ లోన్ ఇచ్చింది. ఎందుకు? ఇక్కడ రీసేల్ వాల్యూ ఉంది కాబట్టి.
ఇంకా డీల్స్ డీలే అవుతున్నాయి, క్యాన్సిల్ కావడం కాదు, చాలా డీలే. అంటే ₹1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు కూడా ఇచ్చి అంటే బుకింగ్ చేసుకుని ఫుల్ పేమెంట్ చేయని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం పోయింది. సో దానివల్ల కూడా చాలా అంటే అటు బయ్యరు ఇలా కమిట్మెంట్ ఇచ్చి వేరే వాళ్ళకి అమ్మలేక, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోలేక బయ్యర్ కూడా నరకం అనుభవిస్తున్నారు అక్కడ. ఇంకొక అతిపెద్ద సమస్య ఏంటంటే సేలర్స్ ఇంకా 2018-19 మార్కెట్కి ముందు రేట్సే చూస్తున్నారు, అదే రేట్లు కావాలంటున్నారు. అంటే అప్పుడు గజం లక్ష, 1.5 లక్షలు అమ్మారని చెప్తున్నాను కదా, లేదా 30, 40 అమ్మారు కొన్ని పల్లెటూర్లు అని చెప్తున్నారు కదా, ఇంకా అదే. బయ్యర్స్ మాత్రం కరెంట్ మార్కెట్ ఎలా ఉంది చూస్తున్నారు. సో సేల్ చేసేవాడు రేటు తగ్గడు, బయ్యర్స్ రేటు పెంచి కొనడు. సో అక్కడే స్టక్ అయిపోతుంది ట్రాన్సాక్షన్ అనేది, అక్కడే స్టక్ అయిపోతుంది. ఇది మార్కెట్ ఫీజు కాదు, ఎక్స్పెరిమెంట్ ఫీజు అని చెప్పాలా లేకపోతే ఏం చెప్పాలా కూడా అర్థం కాని సిచ్యువేషన్స్ అక్కడ సేలర్స్ ఉన్నారు. మరి ఏపీలో అన్ని చోట్ల సేమ్ ఇలాగే ఉందా? చాలా క్లియర్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని జోన్స్ ఇంకా అలీవ్, లైక్ విశాఖపట్నం ఫోర్ట్ సిటీ దగ్గర IT, pharma presence, retail, diamond ఇలా చాలా ఉన్నాయి. ఇంకా తిరుపతి టెంపుల్ వల్ల చాలా developments, tourism, end use, diamond ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా Nellore highway belt, logistics, industries movements ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా Kurnool surroundings, industrial zones, affordable entry price ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి ఏపీ రియల్ ఎస్టేట్ డెడ్ కాదు, లొకేషన్ని బట్టి అది వాల్యూ అనేది ఉంటుంది. మరి ఇది ఆపర్చునిటీయా లేకపోతే డేంజరా అంటే ప్రైజ్ స్టాగ్నేషన్ అంటే చాలా మంది డేంజర్ అనుకుంటారు, కానీ ట్రూత్ ఏంటంటే కరెక్ట్ లొకేషన్లో స్టాగ్నేషన్, ఎంట్రీ, ఆపర్చునిటీ అన్నీ ఉంటాయి. ఓవర్ హెడెడ్ మార్కెట్ కాదు, బబుల్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ పాసిబుల్, ఇలా అన్నీ చూసుకుని లాంగ్ టర్మ్ థింకర్స్కి ఇది ఒక మంచి ఫేజ్. సో ఇలా అని చెప్పానని ఎక్కడ పడితే అక్కడ కొనేయండి అని నేను చెప్పట్లేదు. బేసికల్లీ కొన్ని చెప్పా, విజయవాడ విజయవాడలోనే, లేదంటే గుంటూరు గుంటూరులోనే, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, కర్నూలు ఆ ఊర్లలోనే. ఆ ఊరు నుంచి మళ్ళీ 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు వెళ్ళి కొంటాం మేమంటే తప్పలు తప్ప ఏమీ ఉండవు. కొనండి, ఎవరు కొనండి. ఇప్పుడు మీకు ఇప్పుడే ఒక బాబు పాప పుట్టాడు, వాళ్ళు చదువుకుని వాళ్ళ జాబ్లో సెటిల్ అయ్యడానికి అంటే 25 నుంచి 30 ఏళ్ళ తర్వాత నేను ఇప్పుడు ఒక 50 లక్షల కోటి రూపాయలు అక్కడ తీసుకెళ్లి భూమిలో మట్టిలో పడేస్తాను, అప్పుడు వాళ్ళకు యూజ్ అయితే చాలు అనుకునే వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు 3 ఏళ్ళకో 5 ఏళ్ళకో లేదంటే నాకు ఏదైనా అవసరం వస్తే నేను రీసేల్ చేస్తే ఇమీడియట్గా అయిపోవాలి అనుకున్న వాళ్ళు పొరపాటును కూడా అలాంటి లొకేషన్ చూస్ చేసుకోకండి, ఈ చెప్పిన ఒక 5-6 లొకేషన్స్ తప్ప. సో సొంత డబ్బుండి కొనుక్కునే వాళ్ళు తప్ప లోన్ల మీద డిపెండ్ అయ్యి అది రీసేల్ చేద్దాం లేదంటే రేటు పెరిగాక అమ్మేద్దాం అని లోన్ల మీద డిపెండ్ అయ్యి కొన్నారంటే నాశనం అయిపోతారు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇంకా అక్కడ భూమి ధరలు పడకపోవడం విజయం కాదు, పెరగకపోవడం కూడా పరాజయం కాదు. రియల్ ఎస్టేట్ సైకిల్ స్లోగా ఉంది.
డిసిషన్ కరెక్ట్ అయితే రిజల్ట్ షూర్గా వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ గురించి ఫైనల్ ట్రూత్ ఏంటి బాబు చెప్పు అంటే, అక్కడ మార్కెట్ డెడ్ కాదు, కొన్ని ఏరియాస్లో ఇప్పటికే రన్ అవుతుంది. మార్కెట్ కన్ఫ్యూజ్డ్ ఫేజ్లో ఉంది. కరెక్ట్ ఏరియాలో మనకి అవకాశం ఉంది. రాంగ్ ఏరియా చూజ్ చేసుకుంటే నాశనం కూడా అంతే ఈజీగా ఉంది. సో భయంతో కాదు, మీ దగ్గర డబ్బులు ఉంటే బుద్ధితో కొనండి, ఆలోచించి కొనండి. సో కామెంట్ చేయండి, నేను లాంగ్ టర్మ్గా ఆలోచిస్తాను అంటే నాకు 20-30 ఏళ్ళు డబ్బులు డెడ్ అయిపోయినా పర్లేదు, నా పిల్లలకు నా మనవలకు ఉపయోగపడితే చాలు అనుకుంటే ఇమీడియట్గా రేపే వెళ్ళి ఇన్వెస్ట్ చేసేయండి. అలా కాదు, నాకు ఏదైనా అవకాశం అవసరం వస్తే నేను రీసేల్ చేయాలనుకున్న వాళ్ళు అసలు ఆలోచించొద్దు, ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ గురించి ఆలోచించొద్దు. సో ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ నిజాలు, అలాగే ఈ ఏరియా ఎలా ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎంత సంపాదించారు, ఇలాంటివన్నీ కూడా మరొక వీడియో చేస్తాను. సో అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Sathish Vision channel for your future, your vision. Thank you for watching. తెలుసు కదా, నేను కింగ్ సతీష్. బాయ్.